అది ఎంత పడుతుంది అది చూడండి అమ్మా. బయట పెట్టేస్తే కలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటది.
లేదు మేడం, మాకు ఇది మొత్తం రోడ్ పడాల, కాలువ వేయాలి.
అదేమ్మా రోడ్డు అది చేపిస్తాం.
మాము రోడ్ని అడిగేది మేడం, ఏం అడగలేదు. రోడ్డు కాలువ
రోడ్డు
మీరు ఎంత హక్కుగా అడుగుతారో మీ బాధ్యత కూడా నేను గుర్తు చేస్తున్నా.
ఈ రోడ్డు పడాల మాకే, హైట్ కావాలి మాకు
చెత్త మళ్ళీ పడేసారు ఉంటది.
లేదు మేడం, అవి కింద నుంచి వస్తా వాన వస్తే వీడికి వచ్చేది.
రోడ్డు. ఈ నీళ్ళు మాకు సైట్గా పోవాల.
ఇక్కడ ఆడ అంగళ్ళ
వస్తానమ్మా, ఇంకొక 10 రోజుల తర్వాత మీ ఊరికి వస్తాను, మళ్ళీ అంతా తిరుగుదాం.
అట్లా తిరిగినప్పుడు నువ్వు చూపించు.
మీరు హోటల్ వాళ్ళకి కానీ చెప్పండి, గలీజ్కి అంతా గ్లాసులు
గీడ అంగడోళ్ళ వాళ్ళు రెండు అంగడోళ్ళు అన్ని ఇక్కడ కురుకూరులు అవల్ల
అంగడోళ్ళ
అవలే మేడం, ఆ గలీజు కాలువ అనేదే తీరు
అవే వచ్చేది, ఇక్కడ కొట్టుకొని వచ్చేది.
మీరు చెప్పండి, పెద్దవాళ్ళు ఇప్పుడు మీరు
ఊర్లో.
అవి ఫ్రైట్ డబ్బులు అంట, మజా డబ్బులు అంట,
ఉంటారు కదన్నా, ఊరు పెద్దలు కదా, వాళ్ళు ఏదన్నా ఒక డబ్బా
లేదులే, కాలువ కానీ తీరు,
అవల్ల
కొట్టుకోమని చెప్పండి, డబ్బాలో వేసుకోమని.
అమ్మలు తీరు, కాలువలు కానీ తీరు, మొత్తం ఆసన పడుతుంది ఊరు.
చేతుల పెట్టుకొని చేతుల్లోకి వేసుకుని మేడం, ఇక్కడే కొట్టుకుని వచ్చేది.
ఎవరు లేదు, గ్రామ సర్పంచ్ చెప్తేనే వింటున్నారా?
మీరు చెప్పండి.
మంది అవుటర్స్ చెప్తే ఎవరు వినరు, ఊరు కానీ.
లేదు, నేను ఏం బాధ మీరు చెప్పాలా, హోటల్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి కంపల్సరీగా, లేదంటే ఫైన్ వేస్తామని చెప్పి చెప్పండి. ఫైన్ వేస్తామని చెప్పండి. మీరు వద్దులే, అధికారులతో చెప్పిద్దాం.
అధికారులు చెప్తేనే వింటున్నారు మేడం.
సరేనా?
ఆ సారు మాట ఎవరు పట్టించుకోరు సార్.
ఉంటామమ్మా,
మాకేం లేదు మేడం, మాకు రోడ్ ఒకటి వేస్తే కాలువ
చేస్తాం.
ఈ రోడ్డు మాకు మేలు పోవాలి, ఇక్కడే పోవాలి మాకు మేలు.
మాకు అంతే. కాలువను రోడ్ అడిగిండేది మేడం.
ఏం పేరు కదా నీ పేరు? సుంకమ్మనా?
మునమ్మ.
మునెమ్మ. సరే మునెమ్మక్క,
మాకు రోడ్డు కావాలి అంతే, మేము అడిగిండేది ఏం అడగలేము కాలువ.
సరే తల్లి, వెళ్ళొస్తాం.
డ్యామేజ్ ఉంది. ఇంకోటి మేడం, ఏమంటే మా దగ్గర ఇక్కడ ఆటోలు కానీ ట్రాక్టర్ కానీ వాటర్ మొన్న దాదాపు అంటే గంటన్నర మా ఏరియా కూడా మా బోర్డు పడాలి. దీన్ని అది చేశారు కానీ పర్పస్ ఏమైనా ఉందా? లేదు కదా.
అది ఎందుకు అంత హైట్ పెట్టారో అర్థం కావట్లేదు.
అదే మేడం, మాకు వెళ్తున్నాయి మేడం వాటర్. దీన్ని అడ్డగించారు ఆడ. దాన్ని ఆడ బండి ఉందా, బండి తీసేలాక వాటర్ మొత్తం ఇక్కడే తిప్పేసినారు. ఏ కాలు మరి ఇక్కడే తిప్పేసినారు.
కాదు, నీళ్ళు తాగలేవు, తాగేది మేడం, ఎట్లా తాగల గలీజ్ నీళ్ళు.
లేదు ఫస్ట్ మాకు దీన్ని దాన్ని క్లియర్ చేసింది మేడం, సైడ్ పోవాలి కాలువ అది.
వాంతింగ్ చేసుకుంటారా, వాంతింగ్ చేసుకుంటారా?
అదే జరగదా? ఎంతమంది వస్తారు గ్రామస్తులు? గ్రామస్తులు ఎవరు రారు? ఎంతమంది వస్తారు అమ్మా? గ్రామ సభ జరిగినప్పుడు పోయి ధర్నా చేయండి అందరు పోయి.
చేసి వచ్చిరే కడువులు తీసుకొని పోయి అన్ని పోయి 10 మాటలు చేసుకొచ్చింటారు స్కూల్ కాడ.
ఈ గలీజ్ నీళ్ళు ఎవరు తాగాల?
మరి ఏం చేయాలి మేము?
నేను అమ్మ 100% నేను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తా.
ఎట్లా వల్ల చూడాలి,
ఇక్కడ టోటల్గా పైపులు చేంజ్ చేయాలి 100%
మీరే చూడమ్మా. ఇంకా ఈడెవరు మా ఊర్లో పట్టించుకుండ్రు, పట్టించుకుండ్రు. నువ్వేం గలీజ్ ఇంట్లో మా దేర్లో మా అమ్మమే కొట్లాడితే మీ నీళ్ళకు అసలు గలీజుకి అంత చేతులతోనే ఎత్తేస్తాము.
వర్షం వచ్చినా పోతుందా ఎందుకుంటుంది?
ఇదంతా మా అమ్మమే నెత్తెంటుకలు పడాల, మా అమ్మమే పడాలమ్మా మేడం, మా అమ్మమే పడాల, మా అమ్మమే పడాల.
మా మామ.
మేడం వద్దు పాప, నేను చిన్నదాన్ని.
అదేలే ఎవరు.
ఏ రండి తీసుకోండి.
ఏ తమ్ముడు జర్రా.
ఊరికే చూసిపోయేది అనేది కాదమ్మా, కొద్దిగా.
మనం చేయాలి. చేయండి. ఒక్కొక్క చోట మార్క్ చేసుకో, మార్క్ చేసుకో.
పోమా.
దా, పెద్ద నువ్వు ఇట్లా రా.
మరి రైతుల సెల్పు చిక్కుకోవాలి వాళ్ళేనా?
ఇది కాదన్నా, జేసీబీ ఎంత అవుతుంది ఒక రోజు?
రా రెడ్డి, ఈ రెడ్డి.
గంటకి ఎంత అవుతుంది?
చెప్పులు కూడా చేతిలో లేదు, ఈ లేదంట.
అది ఒక గంట అవుతుందా?
వాడు చెప్పులు వేసుకోడు, ఈరోజు శుక్రవారం కదా.
సర్పంచ్ దగ్గరే. ఇంకెవరైనా తీసుకో, తీసుకున్నాం. ఈ తమ్ముడు అమ్మ కాశీ, నీ తమ్ముడికి. పైకి. ఈడ ఈ పెద్ద డ్రైనేజ్ కడితే సరిపోతుంది కదా ఈడ. కాదు, ఆడ కూడా వేయాలి. ఆడ నుంచి రావాలి. పైకి పైకి ఇట్లే. చాలు.
కూడా అది పని అవ్వట్లేదు.
దారుణంగా ఉన్నాయి. చేసుకొని అక్కడ ఓపెన్ చేసుకుంటే కూడా ఆ ఏరియా మొత్తం ఊరు నుంచి వచ్చే డ్రైనేజ్ అంటే ప్రాబ్లం.
అంటే ఇప్పుడు నీళ్ళు అక్కడి నుంచి ఇట్లా ఫ్లో అవుతున్నాయా? మరి ఇక్కడ ఒక డ్రైనేజ్ అయిపోయింది.
అదే అక్క, మనం మొన్న వచ్చినప్పుడు
రోడ్ అయితే ఇది ఒక డ్రైనేజ్ అవుతుంది అక్కడ.
అట్లా పోవాలంటే హెవీ బడ్జెట్ అవుతుంది అక్క, చాలా లావు ఉంది.
ఏం ప్లేస్? కాదు కాదు, ఈ ప్లేస్ కి అటు సైడ్ పోవడానికి లేదా?
ఉంది
ప్లేస్ లేదు
అట్లా
లేదక్క.
అక్కడ.
రా, ఇట్లే పోవాలి.
అక్కడ
ఓన్ ప్లాట్లు ఉన్నాయి. ఇది ఇట్లే సార్, దీనికి ఇట్లా పోతుంది.
రోడ్డు డ్రైన్ వేసినాం అక్క. ప్లాట్లకి రస్తా ఇడుచుకున్నారు అక్క. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారా? ఇల్లు
పెద్దది పెద్దది అది డ్రైనేజ్ లేదు, కష్టం. మేము వంగే కూడా రాదులే. ఇది ఒక రోజుతో కాదప్పా, సంవత్సరం అయింది. అట్లా ఎట్లయితది? ఈ రోజు
ఓకే.
ఇక్కడైతే బాగా కనిపిస్తుంది మీకు వాటర్ పైపు.
జరగరా నువ్వు.
యాది రోడ్డు పగిలిపోయింది ఎట్లా? 2 గంటలు అసలు కనిపించవా?
సంవత్సరం.
సర్లే, ఇంకొకసారి పెట్టండి మళ్ళీ సదరంకి.
అది మళ్ళా పోయి
అది క్లోజ్. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆదోని అనే కార్యక్రమంలో భాగంగా గుడిసె కృష్ణమ్మ సేవా సమితి ఆధ్వర్యంలోన ఈ ఊరికి రావడం జరిగింది. ఇది 5వ గ్రామం. మేము జనవరి 19వ తారీఖు నుంచి స్టార్ట్ చేశాము. ఇది 5వ గ్రామము. మేము ప్రతిసారి 15 రోజులకు ఒకసారి ప్రతి చోట గ్రామంలోన, టౌన్లోన చేసుకుంటూ పోతున్నాము. ఇక్కడ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని ముందే తెలుసు మాకు. ఎందుకంటే మేము పేపర్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఎగ్జాక్ట్గా 1 year before, I think ఒక 1 year ఒక 2-3 మంత్స్ అవుతుంటుందేమో దాదాపుగా సోషల్ మీడియాలోన ప్రధాన పత్రికల్లో కూడా ఒక సమస్య వచ్చింది. దానిపైన కూడా మేము అప్పట్లో స్పందించాం. ఏదంటే కింద డ్రైనేజీ పోతుంది, పైన వాటర్ మంచి నీళ్ళ కొల పైపు లైన్ పోతుంది, అది లీకేజ్ కూడా అవుతుంది. అసలు దాన్ని చూస్తే చాలా బాధ వేసింది మాకు. ఇక్కడ ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు టోటల్గా అన్ని పైపులు మారియాలంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది, దానికి తగ్గట్టుగా మనం మాట్లాడాలి అని చెప్పారు. ఈ ఊర్లో వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సమస్యలు నా దృష్టికి వచ్చాయి, మా టీం దృష్టికి వచ్చాయి. ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ స్పష్టంగా కనిపిస్తుంది. డ్రైనేజ్ అయితే క్లీన్ లేదు. ఇందాక సర్పంచ్ గారు
దీంట్లో పోతారా?
అంటే ఇది డ్రైనేజీ కాలువనా? ఇది వంక అంటే ఇట్లా పోతుందా?
అది కూడా డ్రైనేజ్ కాలువనే. ఇట్లా పోతుంది.
ఆ నుంచి
ఇట్లా బ్రిడ్జ్ చేసి
ఎన్ని లక్షలు అవుతుంది?
ఇది దాదాపు ఒక 20-30 లక్షలు అవుతుంది.
అంటే అక్కడ నుంచి ఇక్కడికి దాకే.
ఇది 5 లక్షలకి సరిపోదులే.
30 లక్షల వరకు కాక ఎస్టిమేట్ 30 లక్షల వరకు.
ఈ గలీజులో నడిచి, ఈ గలీజులో నడిచి పడిపోయింది అక్క, పడి ఇరిగింది ఈమెకి.
కాలు ఇరిగిపోయిందే.
ఎన్నిసార్లు చెప్తున్నాం, పశువులకి కాళ్ళు ఇరిగిపోయినాయి.
4 పిన్నలు పడాలి. కంటెంట్ క్వాంటిటీ ఉండాలా, బాగుండాలంటే 4 పిన్నలు పడాలి.
హైట్ మీద పెట్టాలా, హైట్ పెట్టాలా.
పంది చనిపోయిందే. ప్రసాద్ రెడ్డి గారు వేయించినట్టు ఉన్నారు. ఇది 5 లక్షలకి సరిపోతుందా? మీరే చూడండి అమ్మా. ఇప్పుడు చూడు, ఈ దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉందంట. మళ్ళీ 30 సంవత్సరాలు 15 సంవత్సరాలు సాయిప్రసాద్ రెడ్డి గారే కదా ఉన్నింది. ఏకదాటిగా
మాట్లాడొద్దు అక్క. ఇప్పుడు ఎంత చాలా సార్లు పెట్టినాం అక్క. ఏమవుతుందంటే ఊర్లో ఉన్న చెత్తంతో వచ్చి ఇడేస్తారు అక్క, అడ్డం వేస్తారు. నువ్వు 100 సార్లు కాదు నెత్తి నోరు కొట్టుకున్నా ఇడేస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే నువ్వు చేసినా కూడా వృధానే, ఈడ ఊరికే డబ్బులు వృధాక. ఈ జనాలు ఇక్కడ వేయడం మానేస్తేనే ఇక్కడ నీటి చేసేకి వస్తుంది,
ఇప్పుడు అది వేస్తాము, ఇప్పుడు పైపులు పెట్టినా కూడా ఇది వేయరు. ఆయన బంద్ చేసి ఇట్లా నడాల.
మళ్ళీ దాని మీద వేస్తారు.
ఆయన ఇప్పుడు ఇక్కడ మోర్లు వేసిన అనుకో నడుస్తారు, ఈ ఊరు వేయరు చెత్త. ఇది ఇట్లా ఉంది అనుకో ఊరల్లో తెచ్చి వేస్తారు మొత్తం. అది అప్పుడు దేవరప్పుడు మొత్తం వేసింది ఇది.
గుర్త పడుతుంది.
బ్రిడ్జ్ ఉంటే ఎందుకు వేస్తారు?
లేదు లేదు.
లోకేష్
లోకేష్, ఒక పని చేద్దాం అమ్మా.
రింగులే ఇప్పుడు ప్రస్తుతానికే.
ఇప్పుడు మీరందరికీ ఇక్కడ జేసీబీ పెట్టి క్లీన్ చేపిస్తాం. మీరు చెత్త వేయకూడదని ప్రమాణం చేస్తారా?
లేదు, మొత్తం ఊరాలు మేము బంద్ చేపిస్తాం.
మీరు ప్రమాణం చేస్తాను అంటే నేనే క్లీన్ చేపిస్తాను.
ఈ రోజే పెడతానక్క, ఈ రోజే పెడతాం
వాళ్ళ అక్కడే పోవాలా.
అమ్మా, మీరు ప్రమాణం చేయండి, ఇక్కడ మేము చెత్త వేయము అంటే నేనే జేసీబీ పెట్టి క్లీన్ చేపిస్తాను.
ఖచ్చితంగా వేపిస్తాము. ట్రాక్టర్ పెట్టుకొని అక్కడ గుంతల్లోకి వేపిస్తాం అక్కడే.
గుంతలో కాదు, ఎక్కడైనా చెత్త వేసేటట్టు ఒక ప్లేస్ ఏమ్మా చెత్త
ఇక్కడ కొండలాకి కాంతిప్లాకి ఎత్తిస్తే
ఈ
పెట్టేటట్టు.
వాళ్ళ ఇష్టం అది.
రోజే పెడతా.
ఇస్తారు మా వాళ్ళు. ఎట్లదమ్మా నీళ్ళు
అది వాటర్ పైపా నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళ పైపు మేడం అది. నీళ్ళు రావు.
Same scene, same scene repeat.
మరి దాన్ని రెండు ఇంట్లో పట్టుకుంటారు అంతే. ఇవి పట్టుకున్నాయి మేడం ఇండ్లు, మాకు నీళ్ళు రావు.
ఎన్ని సంవత్సరాలు?
లేకుంటే రావు అప్పుడు. కానీ ఏం కాదు నేను చెప్తాను.
ఎస్సీ ఎస్సీ అన్న.
అంటే అది రోడ్డు అమ్మా.
లేదమ్మా, డిప్పు కట్టాలి, రోడ్డు డిప్పు పెట్టాల.
చెప్తాను.
అస్సలు బ్రిడ్జి ఎవరు వచ్చినా అడిగితే కూడా పెద్ద పట్టించుకోవడమే లేదు.
ఎన్ని సంవత్సరాలు అయింది? 10 సంవత్సరాల పైన మేడం. అది అంతా గలీజే, అసలు కొంచెం కానీ నీటికి లేదు రస్తా అది.
ఆ మోరి మరి
తర్వాత ఇప్పుడు ఈ
కొందానమ్మా, మొన్న వర్షం వచ్చేదా కొట్టుపోయేది, పురుగులు దాన్ని ఎత్తి నిలబడి ఎక్కి పోయేవే మానే.
ఇంకా నువ్వు ఊర్లో భయపడతావా ఎట్లా?
ఎక్కడ ఈ ప్రాంతంలో నుంచి మోరేకులు వాళ్ళు చెప్పే ప్రాబ్లమేనా మీరు చెప్పేది అని ఎక్కడ మోరి కట్టాలా?
మనకు అదే ప్రాబ్లమే. ఇక్కడ మోరీ దాదాపుగా 100 ఏళ్ళు రస్తా లేదు. ఈ పట్ట పక్క ఉండింది, అక్కడ పొలం వాళ్ళు అమ్ముకున్నారు. మాకు లేదు రస్తా అంటేనే వాళ్ళు తిరిగేసినారనుకో, మొత్తం నీళ్లు గలీజులోనే పోవాల. ఆ నీళ్లు గలీజులో పోవాలంటే దాదాపు కంటే 2 అడుగులు నీళ్ళైనా పోల్సింది, లేడీస్ అయినా పోల్సింది, నెమిలికల్లా వెళ్ళడానికి. మొత్తం మన బల్లేకల్ గ్రామంలో మొత్తం ఎమ్మెల్యేలు వచ్చారు, ఏ ప్రభుత్వం లేదు, ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చినారు. గ్రామంలో సర్పంచ్లు ఎంతమంది మారినారు, ఎంతమంది వచ్చారు, ఏ సర్పంచ్లు పట్టించుకోవడం లేదు. చెప్పినంత వరకు వాళ్ళు మేము ఏం చెప్తున్నాం దానికి మునిగినంత వరకే వాళ్ళకి, తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్పడం లేదు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మాకు ఎమర్జెన్సీగా ఒక వర్షాలు వస్తే లేడీస్ రాత్రిపూట దొడ్డికి పోయినా ఏదానికైనా పొలానికి పోయినా మొత్తం ఆడవాళ్ళు కిందకి పడిపోతూ ఉన్నారు. అది మట్టి జారుకొని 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 పోయి మెత్తగా అయిపోయింది. మట్టి మెత్తగా అవుతుంది కాబట్టి మెయిన్ మా ఇది నీళ్ళలో పోతే 2 అడుగుల లోతు ఆడికి ఎత్తుకొని పోవాల్సి వస్తుంది పైకి. ప్రతి ఒక్కరికి మొగలైనా ఎత్తుకోవాల్సిందే, ఆడపిల్లైనా ఎత్తుకోవాల్సిందే. ఆ ప్రభావం మాకుంది మెయిన్. ఇది ఈ కాలువ వచ్చేసి అది వారానికి ఒక నెల సరుకు ఒకసారి ఎత్తేస్తే బాగుంటుంది కాలువ.
లేకపోతే ఏం చేస్తారంటే ఒక పెండిళ్ళు అవుతాయి. పెండి అయినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు టీ గ్లాసులు, వాటర్ గ్లాసులు, ఇంకా కొంత మామూలు పెప్సీ, కోకోకోలా అట్లా ప్లాస్టిక్ గ్లాసులు తిరిగి కాలువలోకి పరేస్తారు. పరేసినప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఊరంతా జరిగేది ఆడ జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది మెయిన్ పంచాయతీ ఆఫీస్ దగ్గర. ఆ వాళ్ళంటే వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ గలీజు మొత్తం కాలువ అంతా మట్టి, పేపర్లు, ఈ ప్లాస్టిక్ పేపర్లు అన్నీ వేసి కాలువ నిండుతుంది. అప్పుడు దాంట్లో పురుగులు అది ముందుకు పోవడం లేదు. వర్షం వస్తే ఇంత మట్టి కొట్టుకుపోతుంది. వర్షం రాలేదంటే నీవు ఎంతైనా కానీ దాదాపు అంటే 2 అడుగుల వరకు మట్టి అట్లే ఉంటుంది. ఎవరు తీసారు దాన్ని? ఏదో ఒక అధికారులు వస్తారంటే మీరు మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఆ మట్టి తోసి బయటికి పారేస్తారు. అది అంతవరకు ఆడే ఉంటుంది. అప్పుడు ఒక నీళ్లు అక్కడే ఉంటుంది.
2 అడుగులు పడింది మొన్న.
కడవలు మొత్తం దాన్ని కొడితే దాదాపు అంటే 15 కొళాలు ఉన్నాయి. ఆ నీళ్లు పట్టినప్పుడు పచ్చ పురుగులు కానీ తెల్ల పురుగులు కానీ ఇట్లా ఎక్కుతా ఉంటాయి, తోక పురుగులు అని.
కానీ నెలకే వచ్చేస్తాం
ఇంత ఇంత కొడితే పురుగులు ఎత్తాయి, ప్రతి ఒక్కరికి వస్తుంటాయి.
అంతే.
ఇంకా అప్పుడు గలి ఇట్లా కొడితేనే ఏమన్నా కొద్ది గలి చేసినప్పుడు స్మెల్ అంటే పెద్ద స్మెల్ వస్తుంది, పూర్తి గలీజు స్మెల్ వస్తుంది. అప్పుడు ఏమైందంటే మాకు అవే వాంతులు, విరేచనాలు, నీళ్ళు ప్రాబ్లము, మనుషులకు వీక్నెస్, ఎన్నో రకాలు దాని నుంచి వస్తాం మాకు.
పోయిన సంవత్సరం కూడా నేను పేపర్లో చూసిన, కరెక్ట్ ఇట్లా ఏప్రిల్ అప్పుడు, పోయిన సంవత్సరం ఏప్రిల్ అప్పుడు ఏదో ప్రధాన పత్రికల్లో పేపర్ ఐడియా లేదు వచ్చింది. ఆ కింద వాటర్ పైపులు ఉన్నాయి, కింద డ్రైనేజ్ ఉంది, దానిపైన వాటర్ పైపులు, ఆ డ్రైనేజ్ నీళ్ళన్నీ వాటర్ లీకేజ్ లోనే లోపలికి వెళ్ళడం.
దాంట్లో లీకేజ్ చిన్న బొక్కలు పడినా ఆ నీళ్లు మళ్ళీ గడప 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 కార్యక్రమంలో ఇదే మేడం వచ్చినప్పుడు, అక్క వచ్చినప్పుడు కూడా ఇదే మాట కూడా చెప్పాము మేము కూడా.
అవును, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రతాప్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను చూశాను, పేపర్ వాళ్ళు హైలైట్ చేశారు, మీడియా సోషల్ మీడియాలో వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది.
అప్పుడు కూడా ఇప్పుడు ప్రైవేట్ అక్క మీరు బయట చూపిస్తాను, వాళ్ళ ప్లేస్ బంద్ చేసినారనుకో, వాళ్ళది మొత్తం వచ్చేది ఆటికే వస్తుంది. ఇప్పుడు ఆటికే పోతున్నారు.
చదువుకుంటారు, ఇంకా ఇల్లు కట్టుకుంటారు కానీ ఇంకా
అదే అదే అనేది ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్ని సర్పంచులు మారినా అది మాత్రం కావడం లేదు.
లేవు. వడ్డెరగేరి, వడ్డెగేరి.
అదే ఒకటారు గారు
ఓకే, 150 ఇండ్లకి అసలు నీళ్ళే లేవు.
అక్కడ అంతా ఊరాల ప్రాబ్లమే ఉంది.
లేవు, మరి.
పైప్ లైన్
ఇప్పుడే సర్పంచ్ మిగతా గ్రామ ఇప్పుడు బసవరాజు అన్న మిగతా వాళ్ళు చెప్పారు, ఆ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉంది, తర్వాత డ్రైనేజీ లేదు, రోడ్లు లేవు.
నీడ పడితే ఇటుకలైనా కావాలి,
ఇంకేం
బ్రిడ్జిల పైన ఉంది. ప్రతి ఒక్క అధికారులకు చెప్పినాము, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి చెప్పినాము, అసలు ఎవరు పట్టించుకోలేదు అక్క. ఇది తీసి ఊరు బయట వెళ్ళాలని మేము తెలియజేస్తున్నాం అక్క. ఆల్రెడీ చాలా మందికి కరెంట్ షాక్ వచ్చి పడిపోయింది అక్క. 3 ఫీట్ లాంగ్ ఉన్నా కూడా మనిషిని లాగేస్తుంది. ఇది హెవీ లైన్ అక్క, దొడ్డని గేరుకి వెళ్తుంది.
నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను, అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాను.
అప్పుడు ఆ ఎమ్మెల్యేకి చెప్పినాము.
ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి గుడిసె కృష్ణమ్మ గారికి అలాగే వాళ్ళ టీంకి స్వచ్ఛంద భారత్ కోసం ఈరోజు వాళ్ళ టీం మన ఊరికి రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున వాళ్ళు పరిశుభ్రత మీద కేంద్రీకరించి ఈరోజు రావడం జరిగింది. అందులో భాగంగానే ఊర్లో సమస్యలు కూడా ప్రజల ద్వారా నేరుగా తెలుసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో మరి జగన్ గవర్నమెంట్లో సంక్షేమానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం వల్ల మాకు పంచాయతీకి నిధులు రాలేదనేది మొత్తం వాస్తవమైనటువంటి విషయమే. ఆ తర్వాత వచ్చినటువంటి నిధులలో ఏదైతే ఎన్ఆర్జిఎస్ నిధులలో దాదాపుగా 17 లక్షల రూపాయలతోన, మరి అందులో అనుగుణంగా మాకు 15th finance నుంచి వచ్చేటువంటి 5 లక్షల రూపాయలు కేటాయించి దానిలో కాలువలతో సహా 3 రోడ్లు వేయడం జరిగింది. ఇదే విషయాన్నే ఇంతకుముందు ఉన్నటువంటి జగన్ ప్రభుత్వంలో కూడా జేజేఎం ద్వారా ఈ ఊర్లో అధికంగా నీటి సమస్య ఉన్నదనేది వాస్తవమైనటువంటి విషయం. ఆ విషయాన్ని మేము మాజీ ఎమ్మెల్యే గారు తీసుకుని వెళ్తే ఆయన కూడా అనుకూలంగానే స్పందించి దాదాపుగా 1 కోటి 17 లక్షల రూపాయలు జేజేఎంలో పెట్టడం జరిగింది. కానీ అటువంటి కార్యక్రమం ఏదైనా ఆ వర్క్ చేయాలంటే A1 class కాంట్రాక్టర్లే వాళ్ళు మోయాలి, మాము మోసేకి ఉండదు. అప్పుడు ఏమైందంటే జగన్ గవర్నమెంట్లో ఉన్నటువంటి టెండర్లు పిలవలేదు, కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇంకా టెండర్లకు పిలవలేదు. దాని కారణంగానే ఊర్లోన నీటి సమస్యని తీర్చలేకపోతున్నాం. ఈ నీటి సమస్యని తీర్చాలంటే ఖచ్చితంగా జేజేఎం అన్నా మాకు శాంక్షన్ కావాలా, లేదా అటు లేని పక్షంలోన MPP grant, MLA grant, MP grant దాదాపుగా ఒక 50 లక్షల రూపాయలు మంజూరు చేస్తే తప్ప మేము నీటి సమస్యని తీర్చలేని పరిస్థితి. ఒకవేళ ఒక 15th finance కావచ్చు, ఒకవేళ నెక్స్ట్ వచ్చే 16th finance నుంచి కావచ్చు, మేము సాధారణంగా ఒక 150 ఇళ్లకు, 200 ఇళ్లకు మాత్రమే కేటాయించగలుగుతాం. ఆ బడ్జెట్తోన కాలువలు, అలాగే బోర్లు ఏమైనా.